బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు వీరవల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం రాజమండ్రి బైపాస్ లో కోనసీమ జిల్లా రావులపాలెం సమీపంలో ఈతకోట వద్ద విజయవంతంగా జరిగిన బీసీ చైతన్య వేదిక బహిరంగ సభ దృశ్యాలు. పై కార్యక్రమంలో బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు వీరవల్లి శ్రీనివాసరావుతో పాటు రాజమండ్రి మాజీ పార్లమెంట్ సభ్యులు ఎం భరత్ మరియు స్థానిక బీసీ ప్రముఖులు ఎమ్మెల్సీ సూర్య, చంటి బీసీ చైతన్య వేదిక జాతీయ కార్యదర్శి మరియు మహిళా ప్రెసిడెంట్ లక్ష్మీ శైలజ, రాష్ట్ర అధ్యక్షులు అన్నం వెంకటేశ్వర్లు మరియు జాతీయ, రాష్ట్ర, వివిధ జిల్లాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మరియు వివిధ క్యాడర్ నాయకులతో పాటు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు దయాకర్ గౌడ్ తదితరులతో పాటు తిరుపతి జిల్లాకు చెందిన రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎల్ఎస్శ్రీ వెంకటేశు గౌడ్, తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు వంక రమణయ్య యాదవ్, తిరుపతి జిల్లా యూత్ అధ్యక్షులు చంద్రశేఖర్ గౌడ్, గూడూరు నియోజకవర్గ అధ్యక్షులు వేంపులూరు బాబురావు, జిల్లా యూత్ సెక్రటరీ సి చిన్న మస్తాన్ ఆచారి తదితరులతో పాటు రెండు రాష్ట్రాలకు చెందిన బీసీ సోదరులు మరియు వారి శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.